హాయ్ హలో అండి, ఇవాళ మనము muskmelon juice చేద్దామండి. మస్క్ మెలన్ ఇప్పుడు సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టే ఉందండి, ఎండలు చాలా అవుతున్నాయి. అందుకనే ఈ విధంగా జ్యూస్ చేసి పిల్లలకి చల్ల చల్లగా ఇస్తే బాగుంటుందండి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్. ముందుగా వీటిని మనము సన్నగా తొక్క తీసి సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మేమైతే వీటి సీడ్స్ కూడా వాష్ చేసుకొని తింటామండి. కొంతమంది పడేస్తారు, కానీ మేము ఇవి కడిగి వాష్ చేసి తింటామండి. అలాగే వీటిని మిక్సీ జార్లో వేసి చూడండి, ఇందులో వేసి మనం చిక్కటి పాలండి, బఫెలో మిల్క్ అండి. మిల్క్ డైరెక్ట్ ఇస్తే పిల్లలు తీసుకోరు కాబట్టి మిల్క్ ఎక్కువ వేసుకుంటానండి. ఇందులో నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మిల్క్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని షుగర్ కొంచెం తక్కువ వేసుకుంటానండి పిల్లల కోసం కాబట్టి. ఇలాచీలు ఒక రెండు యాడ్ చేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవరు. రెండు ఇలాచీలు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో చక్కెర కూడా యాడ్ చేసి, చక్కెర ఏంటంటే కొంచెం తక్కువ, ఎందుకంటే మిల్క్లో ఆల్రెడీ కొంచెం షుగర్ కంటెంట్ ఉంటుంది కదా పిల్లలకి కదా, స్వీట్నెస్ ఎక్కువ ఇస్తే బాగోదు కాబట్టి ఈ విధంగా షుగర్ వేసి ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేద్దాము. చూడండి, మిక్సీ మొత్తం చ మెత్తగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. మన ఇంట్లో ఐస్ క్రీమ్ ఉంటే ఒక స్కూప్ ఐస్ క్రీమ్ కూడా వేసుకుంటే ఇందులో ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ ఏంటంటే పిల్లలకు కోల్డ్ అయింది కాబట్టి ఐస్ క్రీమ్ వేయట్లేదు, ఐస్ క్యూబ్స్ కూడా వేయట్లేదండి. చిన్నపిల్లలు కూడా ఉన్నారు, బాబు కూడా తాగుతాడు కాబట్టి. ఈ విధంగా మొత్తం జ్యూస్ అయితే రెడీ అయిందండి. చూడండి, ఇప్పుడు ఇందులో వేసి చూపిస్తున్నాను మీకు చల్ల చల్లగా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.